సిక్కోలు నగరంలో ట్రాఫిక్ చక్రబంధం నుండి ప్రయాణికులను, ప్రజలను కాపాడండి. ఉదయం, సాయంత్రం స్కూల్స్, ఆఫీస్ సమయాల్లో చిన్న బజార్, రైతు బజార్, డైలీ నైట్, ఆర్టీసీ కాంప్లెక్స్, పాత బస్టాండ్, రామలక్ష్మణ జంక్షన్ తదితర ప్రాంతాల్లో ప్రయాణికుల పాట్లు, వాహనదారుల అగచాట్లు చెప్పనలవి కానివి. చిన్న బజార్లో కనీసం ఒక్కొక్క ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా పెట్టుకోకపోవడం శోచనీయం. చిన్న బజార్లో ట్రాఫిక్ పెట్రోలింగ్ చేయకపోతే వాహనదారుల బాధలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఇబ్బంది పడుతున్నారు. కేసులు వ్రాయడం మీద ఉన్న శ్రద్ధ ట్రాఫిక్ నియంత్రించడం లేకపోవడం బాధాకరమని ప్రజలు చర్చించుకుంటున్నారు. డే అండ్ నైట్ నుండి బలగ వరకు ట్రాఫిక్ బాధలు చెప్పనలేవు కానివి. రోడ్డు వెడల్పని పాలకులు ఊరిస్తున్నారు, కానీ పని పూర్తి కావడం లేదు. నగరంలో ముఖ్య కూడళ్ల వెడల్పు అన్నారు, అందని ద్రాక్షగా మిగిలిపోయి ఎన్నికల ముందు ఓట్ల కోసం కనిపించిన ప్రతి సమస్యని అధికారం వచ్చిన తర్వాత చేస్తామని చెప్పినటువంటి పాలకులు ఈ అధికారం వచ్చిన తర్వాత ఆ సమస్యలు గుర్తురావా అని ప్రజలు మదన పడుతున్నారు. పోలీసు వారు మీరైనా ట్రాఫిక్ జామ్ పై దృష్టి మరల్చండి ప్లీజ్.